గుజరాత్ సేటు ఒక గ్రామాన్ని మొత్తంగా కొనడం అనేటువంటిది, అంటే ఆ గ్రామాన్నే మొత్తం కొనుగోలు చేసినటువంటి ఉదంతం ఇప్పుడు కొంచెం వార్తలలో చర్చాంశనీయంగా మారింది. గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో జిఎస్టి చీఫ్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి చంద్రకాంత్ వాల్వి అనే వ్యక్తి మహారాష్ట్రలోని సతారా జిల్లాలో ఉన్నటువంటి జూనాద్ అనేటువంటి గ్రామం మొత్తాన్ని ఈ సదరు జిఎస్టి చీఫ్ కమిషనర్ కొనుగోలు చేయడం జరిగింది. ఊరం మొత్తాల్లో ఉన్నటువంటి 620 ఎకరాలు కలిగినటువంటి ఊరు వైశాల్యాన్ని మొత్తం ఆయన కొనుగోలు చేశాడు. ఈ కొనుగోలు కూడా ఎలా అంటే, మీ ఊరు ప్రాజెక్టు కింద మీ ఊరు మొత్తం భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోబోతుంది కాబట్టి మీకు నష్టం జరుగుతుంది, అంతకంటే ముందే నాకు అమ్మేసేయండి అని చెప్పేసి ఆ ఊరు మొత్తాన్ని దాదాపు 620 ఎకరాల భూమిని ఈయన కుటుంబ సభ్యుల మీద కొనుగోలు చేయడం జరిగింది. ఇది 3 సంవత్సరాల క్రితం జరిగిన తర్వాత ఇక్కడ ఆయన ఫామ్ హౌస్ నిర్మాణము లేదా కాలువలు తవ్వడము, రోడ్లు వేసుకోవడము ఇవన్నీ 3 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. అయితే ఈ మధ్య కాలంలో అది అక్కడ ఉన్నటువంటి సోషల్ యాక్టివిస్టుల ద్వారా అది బయటకు వచ్చింది. ఒక జిఎస్టి చీఫ్ కమిషనర్ ఉన్నటువంటి ఒక గుజరాత్ సేట్ గ్రామాల్ని గ్రామాల్ని కొనడం ఏదైతుందో ఇది కొంత ఆశ్చర్యమైనా దీనికి ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా ఏం లేదనిపిస్తుంది. ఎందుకనంటే రేపు భవిష్యత్ TELANGANAలో జరగబోయేది కూడా ఇదే. హైదరాబాద్కే పరిమితమైనటువంటి గుజరాత్ మార్వాడి సేట్లు ఇవాళ TELANGANA వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి ప్రాంతానికి విస్తరించి అక్కడ వాళ్ళ వ్యాపారాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఈ వ్యాపారాలు ఏర్పాటు చేసుకున్నంత వరకు ఇబ్బంది లేదు, కానీ ఈ వ్యాపారస్తులు కాస్త ఇప్పుడు ప్రతి జిల్లాలో మీరు ఏ జిల్లాలోనో చూడండి, ఉదాహరణ మీరు భువనగిరి చూడండి, జనగాం చూడండి, నాగర్ కర్నూలు చూడండి, మహబూబ్ నగర్ చూడండి, సంగారెడ్డి చూడండి, మెదక్ చూడండి, సిద్దిపేట చూడండి, ఈ ప్రాంతాల్లో విచ్చలవిడిగా వ్యవసాయ భూములు కొనిపెడుతున్నారు. మార్వాడీలకు ఇక్కడ దుకాణాలే లేవు, గుజరాత్లకు ఇక్కడ దుకాణాలే లేవు. ఈ మార్వాడి గుజరాత్లకు ఇక్కడ దుకాణాలతో పాటు ఫామ్ హౌస్లు ఉన్నాయి, వ్యవసాయ భూములు ఉన్నాయి. ఇవాళ వాళ్ళ ఫోకస్ అంతా కూడా TELANGANAలో ఉన్నటువంటి వ్యవసాయ భూముల మీదే పడ్డారు. కాబట్టి ఇవాళ సతారా జిల్లాలో గుజరాత్ సేటు ఒక ఊరును కొనడం విషయం ఏదైతుందో ఇది రాబోయే రోజులలో TELANGANAలో కూడా ఇదే జరుగుతుంది. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే 1956లో andra TELANGANA విలీనమవుతున్న సందర్భంలో ఇక్కడ gentilmenagreement అని ఒకటి ఉండే, ఈ పెద్ద మనుషుల ఒప్పందం అని అంటారు దీన్ని. ఈ పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా ఉన్నటువంటి TELANGANAకు ఉన్నటువంటి రక్షణ ఏంటంటే, andra ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులు TELANGANA ప్రాంతంలో ఒకవేళ వ్యవసాయ భూమి కొనాలనుకుంటే ఆనాడు TELANGANAలో ఉన్నటువంటి ప్రాంతీయ మండలి ఏదైతే రీజనల్ బోర్డు ఉందో ఈ రీజనల్ బోర్డు అనుమతి లేకుండా తెలంగాణలో andra వాళ్ళు వ్యవసాయ భూమి కొనడానికి లేదు. సరే, ఇది ఈ షరతు అది అమలైందా కాలేదా, దాన్ని ఉల్లంఘించారా లేదా అనే విషయం పక్కన పెడితే, తెలంగాణలో ఉన్నటువంటి భూములను లేదా తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగాన్ని కాపాడుకోవడానికి ఆనాడు ఉన్నటువంటి పాలకులు అనే వాళ్ళు ఆలోచన చేశారు. 1956 పెద్ద మనుషుల ఒప్పందం ఏదైతుందో దాని ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగానికి, తెలంగాణలో భూములకు రక్షణ దొరికినట్టే 1970లో దీన్నే 1/70 యాక్ట్ అని అంటారు. ఈ చట్టం ప్రకారం గిరిజనేతరులు అంటే గిరిజనులు కాని వాళ్ళు అక్కడ భూములు కొనడానికి వీల్లేదు. దాన్ని 1970 చట్టం గిరిజనులకు ఒక రక్షణ కవచంగా గిరిజనులు తమ భూములు కాపాడుకోవడానికి అది ఉపయోగపడుతుంది. అలాగే ఇవాళ మీరు నార్త్ ఈస్ట్ ఇండియాలో చూసిన కొన్ని ప్రాంతాలలో వేరే రాష్ట్రం నుంచి పోయినటువంటి వాళ్ళు భూములు కొనలేరు. ఎందుకు ఇవన్నీ వచ్చినాయి? ఆ రోజు ఎందుకు పాలకులు ఆలోచన చేశారంటే, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఈ పేదరికం ఆసరా చూసుకున్నటువంటి, పేదరికంలో మగ్గుతున్నటువంటి వాళ్ళకి డబ్బుల్ని ఆశ చూపి ఆ భూముల్ని కాజేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి రక్షణగా ఇలాంటి చట్టాలు తీసుకురావడం జరిగింది. అది 170 చట్టం కానివ్వండి, లేదా ఈ పెద్ద మనుషుల ఒప్పందం కానివ్వండి, ఇవి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, పెట్టుబడిదారులు ఉన్నటువంటి వీళ్ళు ఇప్పుడు భూముల మీద దృష్టి పెట్టి ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా భూములు కొనడం జరుగుతుంది. ఇవాళ మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జూనాద్ అనేటువంటి గ్రామాన్ని ఒక గుజరాత్ సేట్ ఎలాగైతే కొనుగోలు చేసిండో అట్లా రేపు తెలంగాణలో కూడా ఇలాంటి సేట్లు కొన్ని గ్రామాలను కొన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి అందుకే స్థానికేతరులు ఇక్కడ భూముల్ని కైవసం చేసుకోవడం వల్ల స్థానికులకు ఇబ్బంది జరుగుతుంది, స్థానికుడే ఇక్కడ పరాయివాడవుతాడు. ప్రధానంగా తెలంగాణలో వచ్చేటప్పటికీ ఇక్కడ TELANGANA భూముల్ని వనరుల్ని కాపాడేటువంటి విషయంలో పౌర సమాజం ఆలోచించాలి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. కారణం ఏంటంటే 1947 నుంచి 49 వరకు TELANGANA ప్రాంతంలో జరిగినటువంటి పోరాటం అంతా కూడా వెట్టి చాకిరికి విముక్తికి, భూమి కోసం కావాలని, భుక్తి కావాలని జరిగినటువంటి పోరాటం. ఈ పోరాటంలో వేలాది మంది తమ ప్రాణాల్ని త్యాగం చేశారు. ఆ సందర్భంలోనే భారత సైన్యం ఈ TELANGANA మీదకి వచ్చి ఈ తెలంగాణలో భారతదేశంలో కలుపుకున్న తర్వాత ఆ భూములు పేద ప్రజలకు దక్కలేదు. ఆ భూములు సీలింగ్ యాక్ట్ పేరు మీద చట్టాలు తీసుకొచ్చినా అవి పేదలకు వంచడంలో నామమాత్రంగానే ఉన్నాయి. ఆ తర్వాత భూములన్నీ ఆక్రమణకు గురయ్యాయి. కాబట్టి పేదలు TELANGANA గడ్డ మీద చేసినటువంటి భూముల కోసం చేసిన ఈ పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటం తన లక్ష్యాన్ని నెరవేరలేదు. అట్లా అది మొన్నటి వరకు కూడా పేరు ఏదైనప్పటికీ కూడా నక్సల్బరి పేరు మీద కానివ్వండి, ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీల పేరు మీద కానివ్వండి, దున్నేవానికి భూమి కావాలని, భూమి పంపకం జరగాలని చేసినటువంటి పోరాటం తన లక్ష్యాన్ని నెరవేర్చుకోలేదు. ఆ సందర్భంలో తెలంగాణలో పోరాటం ఏదైతుందో భూమి కోసం జరిగిన పోరాటం లక్ష్యం నెరవేర్చుకొని ఈ సందర్భంలో ఇట్లా గుజరాత్ మార్వాడి వచ్చి TELANGANA మీద భూమి వ్యాపారాల పేరు మీద వచ్చి ఇవాళ భూముల్ని కైవసం చేసుకుంటున్న తీరు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు భూమికి దూరం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. వీళ్ళు ఇక్కడ భూమికి దూరం అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. అందులో మరీ ముఖ్యంగా దళితులు, ఎందుకంటే గిరిజనులకు 170 అనేటువంటి చట్టం ద్వారా కొంత రక్షణ దొరికిన ప్రధానంగా దళితులకు మొదటి నుంచి భూమి లేనటువంటి జాతి ఇది. ఈ భూమి లేనటువంటి వాళ్లకు ప్రభుత్వం ఇచ్చిన అసైన్ భూములు అక్కడక్కడ తప్ప భూమి లేనటువంటి కుటుంబాలు ఈ TELANGANAలో లక్షల కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ఆ దళితులకు భూమి అనేటువంటిది భవిష్యత్తులో కల్లా అని తెలుసుకోవచ్చు. దళితుల విషయం పక్కన పెడితే TELANGANA వాడే ఇప్పుడు రేపు TELANGANA నేల మీద పరాయి వాడిగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి TELANGANA పోరాటము, TELANGANA అస్తిత్వ పోరాటం అనేది ఏదొచ్చినా అది పెట్టుబడిదారులకు అనుకూలంగానే మారింది తప్ప, పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది తప్ప నిజమైనటువంటి TELANGANA అస్తిత్వాన్ని, TELANGANA పునర్నిర్మాణం పైన పేరు మీద జరిగినటువంటి ఒక తంతు తప్ప నిజంగా TELANGANA పునర్నిర్మాణం అంటే ఈ TELANGANAలో ఉన్నటువంటి భూమి లేనటువంటి పేద ప్రజలకు భూమిని తిరిగి పంచడం అనేటువంటిది. కానీ ఈ అంశాన్ని TELANGANA అస్తిత్వ పోరాటం పునాదుల మీద వచ్చినటువంటి గత పార్టీ కానీ, ఇప్పుడు TELANGANAను పునర్నిర్మాణం చేస్తామని చెప్తున్నటువంటి ఈ పార్టీ కానీ ఈ విషయాన్ని మాట్లాడవు. ఎందుకు అనంటే ఈ విషయం పెట్టుబడిదారులకు సంబంధించిన అంశము కాబట్టి వాళ్ళు పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా ముందుకు పోయేటువంటి అవకాశం లేదని మనకు అర్థమవుతుంది.